బాబాయ్ నమస్తే, మీ పేరు?
పేరు దాసయ్య.
బాబాయ్, మీరు ఒక సీనియర్ గా చాలా ప్రభుత్వాలు చూసుంటారు. అంటే అది ఇందిరాగాంధీ పరిపాలన కానీ, ఎన్టీ రామారావు గారి పరిపాలన కానీ, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చాలా చూసుంటారు. మీరు చూసినట్లు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది మీ మాటల్లో?
నా సర్వీసులో మర్రి చెన్నారెడ్డి గారు కానించి అందరు ముఖ్యమంత్రిని చూసుకుంటూ వచ్చారు. కానీ 2019 నుంచి జగన్మోహన్ రావు గారు చేసిన ఏలుబడి ఎట్టుందంటే, నలమహారాజు ఏలుబడి చేశాడు క్రితంలో. ఆ ఏలుబడిలో మా పెద్ద పులి వచ్చి రాయి చెట్టు కింద నుంచుంది. మేక వచ్చి తల మీద చేయి పెట్టి ఆకులు బిక్కుతుంది. మా పెద్ద పెద్ద పులి మతి అనుకున్నట, అమ్మ అమ్మ ఇదేం రా ఏలుబడి, పెద్ద మేక వచ్చి నా తల మీద ఆకులు తింటుంది, ఇదేం రా ఏలుబడి చెప్పి మతి అనుకుంది. అంతా కట్ కట్ చేసుకుపోయే చక్రం వచ్చి పులి తలకాయ కట్ చేసి వెళ్ళిపోయింది. అసలు మీకు ఏలుబడి చేస్తూ మహాన్ బాబు జగన్మోహన్ రావు గారు ఏలుబడి ఎంతో నాశనం చేసి, అడ్డం వచ్చిన చంపించి, సుధాకరం చంపించి, డాక్టర్ని చంపించి, కొంతమంది శిరోమానం చేసి, అడ్డం వచ్చిన జైల్లో పెట్టి భయం భయంతో బతికిపోయారు ఎంతకాలం.
కానీ పొద్దున్న లెగిస్తే నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ అని పొద్దున్న లెగిస్తే మా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఇవి. మరి నిజంగా ఎందుకు వీళ్ళ మీద ఇంత వివక్ష? ఇప్పుడు నా వాళ్ళు అనుకున్నప్పుడు ఎంత ప్రేమగా చూడాలి, వీళ్ళకి వచ్చే సంస్కరణలు కానీ పథకాలు కానీ అమలు చేయాలి. ఇవన్నీ కూడా పక్కన పెట్టి వీళ్ళ మీద టార్గెట్ చేయడంలో ఏంటి మీరేమనుకున్నారు?
ఆయన నిజంగా మాట్లాడితే ఈ క్రైస్తవుని అడ్డం పెట్టుకుని, బైబిల్ని అడ్డం పెట్టుకుని పదవులోకి వచ్చాడు.
Number one మాట. ఓకే.
వచ్చారు కదా.
అవును.
మా బైబిల్ అసలు రాజకీయాల్లో కూడా లాగుతాడా?
తప్పు కదా.
బైబిల్ అనేది పవిత్ర గ్రంథం మాకు.
అదే మత గ్రంథం.
దాన్ని రాజకీయంలో వాడాడు. బైబిల్ సంఘం పెట్టుకుని అమ్మ, నానత్త, శివకుమారు వీళ్ళందరూ బైబిల్ సంఘం పెట్టుకుని గెలిచారు. గెలిచి ఏం చేశారు? దేర్లకి స్థలాలు కోట్లు కోట్లు సంపాదించుకున్నారు. సంపాదించుకుని దళితులు అంటే చంపండి రాండి, వేసేయండి రాండి అని చేస్తున్నారు అయ్యా.
ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా వైసీపీ నాయకులు కానీ వైసీపీ పరిపాలన కానీ ఇంకా ఉందంటారా?
లేదయ్యా, అనుకోవటమే కానీ ముందు ముందు అసలు రానే రాదు, అసలు తానే రాపడదు.
ఓకే, ముఖ్యంగా 72 ఏళ్ళు 73 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు ఎలా పనిచేస్తున్నారు మీ మాటల్లో?
చంద్రబాబు నాయుడు గారు 73 సంవత్సరాలు ఆయన వయసులో తీసుకుని జైల్లో పెట్టారు. జైల్లో పెడితే అందరం కళ్ళు విడిచాం. తీసుకొచ్చేటప్పుడు పెళ్లి తీసుకొచ్చేసాం. ఆయన చేసినట్టు నా సర్వీసు ఏ ముఖ్యమంత్రి చేయలేదయ్యా.
ఓకే, thank you బాబాయ్.